ఏప్రిల్ 21 చైత్రమాస సోమవారం కృష్ణపక్ష అష్టమి, పగలు 1:50 వరకు, తదుపరి నవమి. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 8:05 వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 12:22 నుండి 1:12 మధ్య గలదు. సోమవారం ఉత్తరాషాఢ నక్షత్రం మృత్యుయోగం హాని, శ్రవణ నక్షత్రం సిద్ధయోగం కార్యసిద్ధి కనుక ఉదయం 8:05 తర్వాత ప్రయాణాలు అనుకూలం. సరస్వతీ నదిలో జలం 3 రోజులు స్నానం చేస్తే మనల్ని పవిత్రం చేస్తుంది. యమునా జలం 7 రోజుల్లో పవిత్రం చేస్తుంది. గంగా జలం స్నానం చేసిన వెంటనే పవిత్రులు చేస్తుంది. కానీ నర్మదా దర్శన మాత్రంతో మనిషిని పవిత్రం చేస్తుంది. నర్మదా సంగమం ఓంకార క్షేత్రం దగ్గర ఉన్నది. ఇక్కడ చేసే స్నాన దాన జప హోమ వేదపాఠ పితృకార్య పూజ దేవతారాధన మంత్రోపదేశ సన్యాస దీక్ష చెప్పలేనంత ఫలితాన్నిస్తుందని గురువచనము. గోచారరీత్యా మీనరాశి వారు ప్రదోషకాలమందు శివారాధన శివదర్శనం వలన మానసిక ఆందోళనలు తగ్గి ఆత్మస్థైర్యాన్ని పెంచి శుభాలు కలగజేస్తుంది. జై శ్రీరామ్.